హలో ఎవ్రీవన్, రాధాకృష్ణ, ఓం నమో వెంకటేశాయ. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? వర్షం పడుతూనే ఉందండి. ఈ వర్షానికి ఏమీ అర్థం కావడం లేదు. పొద్దున్నే పూజ అంతా ముగించుకునేసి మా బావగారికి కాఫీ పెట్టిస్తున్నాను. అది అయిపోతానే మా పిల్లలు కాస్త లేటుగా లేసారు. సండే కదా, అందులో వర్షం పడుతూ ఉంది. వాళ్ళకి కాస్త హాట్ వాటర్లో నిమ్మకాయ పిండేసి ఇచ్చేసానండి. ఏదో ఒక డిటాక్స్ లాగా ప్రతిరోజు అలవాటు చేశాను. ఇలా వెజిటేబుల్స్ ఉప్మా maggi చేస్తున్నాను. వెజిటేబుల్ maggi అంటే వాళ్ళకి చాలా ఇష్టము. వాళ్ళకి ఇష్టమైందే కదా మనం చేసి పెట్టాలి. ప్రతిరోజు ఇది నా దినచర్య. స్వామి మాల వేసుకున్న మా ఇంట్లో లేకున్నా ఇదే టైం టేబుల్ అండి. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసేసి ఆయిల్ లేకుండా ఓన్లీ బాయిల్ చేసేసి ఇచ్చేసాను. అవుతా ఉంది. అంతే, ఆ టైంలోపు మిగిలింది ఉద్దిపప్పు నానబెడుతున్నానండి వడకి మధ్యాహ్నానికి. ఈ వర్షానికి మీరేం చేస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి. ముందుగా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. నా వీడియోస్లో మీకు ఏదైనా యూజ్ఫుల్ అయ్యేటట్టు ఉంటే కన్నా సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి. ఈ విధంగా మిరియాల పొడి, maggi మసాలా వేసేసి కాస్త దగ్గర పడేంత వరకు చేసు ఈ విధంగా దగ్గర పడింది చూడండి. గాప్ చేసేసి పిల్లలకు పెట్టేశానండి. మా పాప కృష్ణుడి బొమ్మ వేసింది. ఈ విధంగా నేను కూడా యూట్యూబ్లో చూశానండి, ఏదో బాటిల్స్కి కాఫీ పొడి బాటిల్స్ అండి అవి, అలాగే పక్కన పెట్టేస్తున్నాను. అవి ఒక మూత ఉండేంత వరకు వాటర్ పోసేసి ఒక గంట వరకు పెడితే కన్నా క్లా క్లా నీట్గా వచ్చేసిందండి. మీరు ట్రై చేయండి. మా పిల్లలు maggi పెట్టిచ్చేసాను, తింటున్నారు. ఈ విధంగా టీవీ పెట్టుకొని చూస్తా తినేశారు. ఇంకా క్లీన్ మిగిలిన అప్పటికి టిఫిన్ సామాన్ అన్ని క్లీన్ చేసేసి మధ్యాహ్నానికి వంటకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను ఆలు పన్నీరు క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందాక పల్సెస్ ఉడకపెట్టాను కదా కుక్కర్లో, అవి రైస్లో వేస్తానండి నేను. కొంచెం హెల్తీగా ఉంటుంది, ఎందుకంటే ఏం తినరు కాబట్టి పిల్లలు. నాన్ వెజ్ అవంతా ఫార్టీ వన్ డేస్ ఏమీ తినమండి. ఆనియన్ గార్లిక్ కూడా ఉండదు. ఈ మసాలా స్పైసెస్ అన్నీ తీసి పెట్టుకుంటున్నాను. రెండు టీ స్పూన్ల గీ వేసాను, ఒక టీ స్పూను శనక్కాయ నూనె వేసి ఫస్ట్ స్పైసెస్ వేసి తర్వాత గార్లిక్ వేసానండి. జింజర్ వేసాను, గార్లిక్ వాడాం కదా, గార్లిక్ వేసాను. జింజర్ వేసి పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై అవుతానే నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. పుదీనా కొత్తిమీర కడిగి పక్కన పెట్టేసుకొనేసి అవి కాస్త ఫ్రై అవుతానే ఈ పుదీనా కొత్తిమీర వేసి కాస్త ఫ్రై చేసేసాను. తర్వాత రైస్ కడిగి పెట్టుకున్న రైస్ వేసేసాను. నేనేం నానబెట్టలేదండి, జస్ట్గా వేసేసాను, కడిగి వేసేసాను అంతే. తర్వాత కుక్కర్లో బాయిల్ చేసుకున్నాను. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చాయి. వేసి వాటిని మిక్స్ చేసేసి కాసేపు మగ్గపెట్టాను. తర్వాత ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసేసేసానండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ చొప్పున పోసేసాను. ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి నేను శనక్కాయ పప్పులు మిక్సీ పట్టి వేసానండి. నేను ఎక్కువ శనక్కాయ పప్పులు పచ్చి కొబ్బరి ఎక్కువ యూస్ చేస్తాను.
పన్నీర్ తీసుకున్నాను. చూడండి, రైస్ అయిపోయింది, పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా హెల్తీ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బాగుంటుందండి. పల్సెస్లలో శనగలు, సోయాబీన్స్, పచ్చి బఠానాలు తీసుకున్నానండి. ఈ మసాలాకు వచ్చి పచ్చి కొబ్బరి, శనక్కాయ పప్పులు, వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, కొంచెం చెక్క, లవంగాలు అవి వేసి టమోటా మెత్తగా మిక్సీ పట్టేశాను. ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు వేసి కాస్త ఫ్రై అవుతానే చేసి పెట్టుకున్న మసాలా వేసేసి కట్ చేసి పెట్టుకున్న మూడు ఆని ఆలులు వేసేసానండి. వేసి కాసేపు మగ్గ పెట్టేసేసాను పసుపు వేసి. అవి కాస్త మగ్గుతానే కాలీఫ్లవర్ కూడా వేసేస్తాను. ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కాస్త లేటుగా వేసేసాను. తర్వాత కారము, గరం మసాలా, ధనియా పౌడరు, చికెన్ మసాలా. నేను ప్రతి ఒక్క దాంట్లో గరం మసాలా, చికెన్ మసాలా లేదా మటన్ మసాలా యూస్ చేస్తానండి. చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను పన్నీరు. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి పక్కన గిన్నెలో వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు తగినన్ని మీ కన్సిస్టెన్సీ, మీకు చిక్కదనం కావాలనుకుంటే వేసుకోవద్దు, పతలా కావాలంటే నాలాగా కొంచెం వాటర్ వేసుకొని చక్కగా బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. గట్టిగా అయితే పిల్లలు కలుపుకొని తినడానికి ఇబ్బంది పడతారు, అందుకని కాస్త నేను ఎప్పుడైనా లూజ్గానే చేస్తాను. అది పప్పు కానీ ఏదైనా కర్రీ కూడా లూజ్గా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడతారు, లేకుంటే అది మింగట గొంతున పడుతుంది అనేసి వాళ్ళు ఇబ్బంది పడతారు. కర్రీ అయిపోయిందండి. దించేసి కొత్తిమీర వేసేసి లాస్ట్లో పక్కన పెట్టేశాను. సింపుల్ లైఫ్ స్టైల్ అండి నాది. తర్వాత వడలకి ఈ విధంగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఆయిల్ పెట్టేసి డ్రై ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ బాగా వేడి ఎక్కుతానే ఈ విధంగా వడలు వేసేసాను. ఫస్ట్ ట్రిప్ వేసేసాను, సెకండ్ ట్రిప్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నా వీడియోస్లలో మీకు ఏదన్నా ఉపయోగపడితే కన్నా ప్లీజ్ subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. బెల్ ఐకాన్ ఒత్తండి, షేర్ చేయండి. ఇంకా ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ప్లీజ్.